అమృతోపస్తరణమసీత్యపః పీత్వా తతోద్విరాచమ్య. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పుడు మనందరం మహాసంకల్పాన్ని వినటం జరుగుతున్నది. పెళ్లి చేయటం అనేటువంటిది ఒక పెద్ద యుద్ధంగా చెప్పారు. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు పెద్దవాళ్ళు. సరైన సమయానికి అన్ని క్రతువులు శాస్త్ర ప్రకారంగా ఆచరించి కన్యాదానం చేసి దేవతలను అర్చించి దేవతల అనుగ్రహం తీసుకొని మనందరినీ మనకి గురువులుగాను లేదా మన ఇంటి మంచి కోరే బ్రాహ్మణులందరినీ పిలుచుకొని పెద్దవారందరినీ పిలుచుకొని
మహాదేవ శంభో శంకర హర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Hello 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 hello.
స్వామివారి యొక్క ఆలయం తరపున వేయించేసినటువంటి భక్తులందరి తరపున స్వామివారి యొక్క కన్యాదానాంతరం వస్త్ర సమర్పణ. ఓం ఇమం వస్త్రాన్ని వే వసావసాధే దివోదచ్చిద్రావంతవా అసర్గ.
ధ్యాన
సావధాన ధ్రువాద్యో ధ్రువా పృథివీ
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం. మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం
ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ.